ఒక మనిషిని ఇబ్బంది పెడతానో లేదా ఒక మనిషిని బాధ పెడితేనో ప్రభుత్వాన్ని ప్రశ్నించడం ఆగిపోతుంది అనుకోవడం లేదా ప్రభుత్వం చేసిన తప్పులను వేలెత్తి ఎవరు చూపించాలని అనుకోవడం ఆ ప్రభుత్వం యొక్క మూర్ఖత్వం అవుతుంది ఈరోజు దాదాపుగా రెండు వేల మంది అంబటి రాంబాబు గారి ఇంటిపైన దాడి చేస్తే అంబటి రాంబాబు గారు ఈరోజు బాధితుడు ఆయన కానీ రోజు బాధితుడిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టి ఎవరైతే నిందితులు ఉన్నారో ఎవరైతే ఈ క్రైమ్ కి పాల్పడినారో ఈ దాడికి పాల్పడినారో వాళ్ళందరూ స్టేషన్ డైన్ తీసుకొని ఇదే గుంటూరులో స్వేచ్ఛగా తిరుగుతున్నారు అంబటి రాంబాబు గారి పైన దాదాపుగా ముప్పై ఆరు కేసులు పెట్టినారు అంటే ఈ ప్రజాస్వామ్యాన్ని కూలీ చేయడమా కాదా అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించ ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే అంబటి రాంబాబు గారు సామాన్యమైన వ్యక్తి కాదు ఎందుకంటే ఆయన ఒక మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి ఉమ్మడి రాష్ట్రంలో ఏపీఏసీ చైర్మన్ గా పనిచేసినారు అనుభవం ఉన్న నాయకుడు ఆయన వయసు కూడా దాదాపు అరవై ఏడు సంవత్సరాల్లో డెబ్బై సంవత్సరాల్లో ఉంది ఒక సీనియర్ సిటిజన్ ఆయన అటువంటి వ్యక్తి పైన ఇంత కక్ష సాధింపు ఉంటే ఇంకా ఈ రాష్ట్రంలో సామాన్యులకు భద్రత ఉందా లేదా అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే గాలిలో ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత ఐదేళ్లకు ఎన్నికలకు కూడా కనపడకుండా పోయిన వాళ్ళు ఈ రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు కానీ అంబటి రాంబాబు గారు అట్లా కాదు గెలిచినా ఓడిపోయినా ఒక పార్టీని ఒక నాయకుణ్ణి ఒక సిద్ధాంతాన్ని వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకొని చిత్తశుద్ధితో కమిట్మెంట్ తో పనిచేసినటువంటి నాయకుడు అంబటి రాంబాబు గారు నిన్న అసెంబ్లీలో ఆయన జైల్లో ఉన్నారు ఆయన పైన ముప్పై కేసులు పెట్టినారు అయినా కూడా కలుపుమంటే ఇలా అందరికి నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏమైనారా అంటే సమాధానం లేదు ఆరోగ్యశ్రీ సేవలు ఎందుకు ఆపేసినారా అంటే సమాధానం లేదు తొంభై తొమ్మిది రూపాయలకే ప్రభుత్వ భూములు అన్ని కూడా ఎందుకు ఇచ్చేస్తా అంటే సమాధానం లేదు హోమ్ మినిస్టర్ ఏం మాట్లాడుతుంది వీటికి సమాధానం అడిగితే తెలుసా అంబటి రాంబాబు గారు ఇక్కడ అన్నారంట ప్రజలకు ఉపయోగపడే సమస్యలు అడిగితే దానిలో సమాధానం చెప్పకుండా అంబటి రాంబాబు గారు తన్నారు అది దేనికి సంకేతం ఇస్తున్నారు అంబటి రాంబాబు గారు అని అంటున్నారు మనసుతో ఆలోచించే వాళ్ళు మనస్సాక్షితో ఆలోచించే వాళ్ళు దైవభక్తి ఉన్నవాళ్ళు దేవుడిపైన నమ్మకం ఉన్నవాళ్ళు జనసేన పార్టీలో కావచ్చు తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఎనభై శాతం మంది ఈ లడ్డూకు సంబంధించి వాళ్ళు చేస్తున్న తప్పుడు ప్రసారాలను ఒప్పుకోవడం లేదు ఈ రోజు కాబట్టి అంబటి రాంబాబు గారిని ఏదో జైలుకు పంపించినంత మాత్రా నా ఈ పోరాటం ఆగిపోతుంది ఇంకా ఎవరు మాట్లాడరు మాట్లాడరు అని అనుకోవడం వాళ్ళ అవివేకం ఎందుకంటే అంబటి రాంబాబు గారికి జైలుకు పంపించిన రోజు నుంచి ఈ రోజు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడడం పక్కన పెట్టండి మా మౌనిక గారే అద్భుతంగా మాట్లాడుతున్నారు అనర్భంగా మాట్లాడుతున్నారు ధైర్యంగా మాట్లాడుతున్నారు జరిగిన దాడి గురించి జరిగిన అన్యాయం గురించి రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా వివరించినారు గారు నిజంగా మీకు కూడా మా ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తున్నాక ఎందుకంటే మీరు మీరు యాక్టివ్ పాలిటిక్స్ లో లేకపోయినా కూడా ప్రజలకు అంత అర్థమయ్యే విధంగా చెప్పడం నిజంగా చాలా సంతోషం ఎందుకంటే పది మంది ఆలోచింపజేసే విధంగా మీరు మాట్లాడినారు మీరు మాట్లాడిన ఒక గొప్ప మాట ఏమరా అంటే రాళ్ళు రుగుతున్న గోడల్లో నుంచి గుణపాలు దింపుతున్నా కూడా అంబటి రాంబాబు గారు భయపడలేదంటే ఆయనకు వ్యవస్థల పైన ఉండేటటువంటి నమ్మకం అని ఒక గొప్ప మాట మాట్లాడడం నిజంగానే మా అందరికి చాలా సంతోషం విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ కానీ ఒక్క బాధ ఏమరా అంటే మీరు ఒక తప్పు కూడా మాట్లాడినారు ఏం మాట్లాడినారు ఆ తప్పంటే పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు స్పందించాలని చెప్పి మాట్లాడినారు మీరు జనసేన కార్యకర్తలను టీడీపీ వాళ్ళు ఎంటపడి కుక్కల్ని కొట్టినట్టు కొడితే కూడా ఆయన స్పందించలేదు కొట్టిన వీధిలో చొక్కాయి చింపు కొట్టి కూడా పవన్ కళ్యాణ్ స్పందించడా ఇంకా అంబటి రాంబాబు గారి పైన మన పైన దాడి జరిగితే ఆయన స్పందిస్తారని అనుకోవడం కూడా మన తప్పై కదని చెప్పి ఈ సందర్భంగా ఈ